ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఐఎఫ్టియు భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఐఎఫ్టియు కార్యాలయం ఖమ్మం నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా కార్యాలయం ముందర జెండా ఆవిష్కరించి అనంతరం ర్యాలీ నిర్వహించారు మేడే సభ ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఐ వెంకన్న అధ్యక్షతన జరగగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గుగ్గులోత పటేల్ అధ్యక్షులు బోడనార్ నాగేశ్వరరావు నిర్వహించగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జాతీయ నాయకులు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు ఏపీసీఎల్సి రాష్ట్ర నాయకులు పి విప్లవ మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో పది సంవత్సరాల పాలనలో పరిశ్రమల మూతపడి కార్మికులు పడి కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు కరువై కోర్టు తీర్పులను పక్కన పెట్టి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మికులను కట్టు బానిసలుగా చేసే కుట్రకు వడగట్టిందన్నారు ఈ సందర్భంగా మేడే ఉద్దేశం ఏమిటి అంటే అమెరికా అనేటువంటి దేశంలో షికాగో అనేటువంటి నగరంలో కార్మికులు తమ హక్కుల కోసం ముఖ్యంగా ఒక బహిరంగ సభని శాంతియుతంగా నిర్వహించుకోవటం అనేటువంటిది జరుగుతున్నది అది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఈ సభ జరిగింది ఈ సభ సందర్భంగా శాంతియుతంగా జరుగుతున్నటువంటి సభ ఉద్దేశం ఏమిటంటే నాడు కార్మికులు ఇరవై గంటలు శ్రమ చేసేటువంటి ఒక పరిస్థితి ఇరవై గంటలు పనిచేస్తే మిగతా నాలుగు గంటలు మరి వాళ్ళ కాలకృత్యాలు ఏంటి వాళ్ళ నిద్ర ఏమిటి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి అంటే చూస్తే ఇక లేదన్నమాట ఈ స్థితిలో అయ్యా మేము ఎనిమిది గంటల పని మాత్రమే చేస్తాం మా శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలి అని చెప్పి కార్మికులు అందరూ మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ మీద ఆనాడు ఉండేటువంటి ఒక పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెట్టుబడిదారులు దాడి చేశారు కాల్పులు చేశారు కాల్పులలో దాదాపు ఐదుగురు కార్మికులు తమ రక్తాన్ని చిందించడం అనేటువంటి జరిగింది ఆ సందర్భంగానే ఇంకా కొంతమంది మీద గురి శిక్ష లేపించినటువంటి ఒక పరిస్థితుంది పెట్టుబడిదారులు కొంతమంది ఏవాగావైనటువంటి జైలు జీవితాన్ని గడిపినటువంటి ఒక స్థితి ఉన్నది ఈ పోరాటాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంటుకొని ఎనిమిది గంటల పని దినానం అనేటువంటి దాన్ని సాధించడం జరిగింది ఆ పోరాటంలోనే ఈ ఎర్రజెండా పుట్టింది ఆ కార్మికులు కాల్పులలో అమరత్వం చెంది రక్తమై పారుతున్నటువంటి ఏర్లై పారుతున్నటువంటి రక్తంలో ఒక కార్మికుడు తమ ఒంటి మీద ఉన్నటువంటి ఒక చొక్కాన్ని సించి ఆ రక్తంలో ములిచి ఎగిరేశాడు అదే ఎర్రజెండా ఆ ఎర్రజెండా ఆనాటి నుండి ఈనాటి వరకు ఎలా ఉంటుందంటే పేదలకి పెన్నిదిగా పెట్టుబడిదారులకి దోపిడీదారులకి పెద్దదారులకి ఇది ఒక పోరాట చిహ్నంగా వాళ్ళ గుండెలలో గాలంలాగా పనిచేస్తుంది బాకులాగా చాకులాగా పేలుతూ కార్మికుల తరఫున కొట్లాడుతున్నటువంటి ఒక జెండా అందులో నుంచి ఉద్భవించినటువంటి ఈ జెండాని ఇక దీన్ని ప్రపంచంలో లేకుండా చేయటం కోసం పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తే మార్క్సిస్ట్ మహోపాధ్యాయులైనటువంటి మార్క్స్ ఏం పిలిపించాడంటే ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి మీ హక్కుల కోసం పోరాడండి అనేటం చెప్పి పిలుపునిచ్చాడు ఆనాటి నుంచి ఈనాటి పోరాటాలు కొనసాగుతున్నాయి తమ సాధించుకున్న హక్కులను నిలబెట్టుకోవటం జరుగుతుంది నూతన చట్టాల కోసం నూతన హక్కుల కోసం పోరాడుతున్నాం ఆ పోరాట క్రమంలోనే భారతదేశ పరిస్థితిని మనం పరిశీలించినప్పుడు ఇవాళ దేశంలో ఎట్లాంటి అంటే ఆర్ఎస్ఎస్ మద్ద బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది కూడా కార్మిక ఒక వైఖరిని అనుసరిస్తున్నది నలభై రెండు చట్టాలని మనం పోరాడి సాధించుకున్నాం కార్మిక చట్టాన్ని ఆ చట్టాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేసేది ఏం చేస్తున్నదంటే ఈ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి పద్దెనిమిది గంటల పనిని కొనసాగించేటువంటి వైపు మన హక్కుల్ని రాసేటువంటి వైపు కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెట్టుబడిదారులకి అనుగుణమైనటువంటి ఒక పరిపాలన కొనసాగిస్తున్నది అయ్యా ఇది కార్మిక వ్యతిరేకమైనటువంటిది ఇది రైతు వ్యతిరేకమైనటువంటి అన్నటువంటి రైతుల మీద కార్మికుల మీద విద్యార్థుల మీద ఇవాళ రాక్షస నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది ఆ నిర్బంధాన్ని ప్రయోగిస్తే కాదు కాలు లేనటువంటి సాయిబాబా లాంటి వాళ్ళందరినీ ఇవాళ జైలలో నిర్బంధించినటువంటి పరిస్థితి ఉన్నది అట్లా రాక్షస నిర్బంధాలతోటి ప్రజా ఉద్యమాన్ని వెనక్కి కొట్టి ఈ కార్పొరేట్ పెట్టుబడిదారులకి దోషి పెట్టేటువంటి వైఖరి చేపట్టింది మొత్తం ప్రభుత్వ రంగాలన్నిటిని కూడా ప్రైవేటీకరించేటువంటి వైపు తన ప్రయాణం కొనసాగుతున్నది రైతు వ్యతిరేక కార్మిక వ్యతిరేక విద్యార్థి వ్యతిరేక మొత్తం ప్రజా వ్యతిరేకమైనటువంటి వైఖరిని చేపట్టినటువంటి ఈ ప్రభుత్వాన్ని రానున్నటువంటి ఒక సార్వత్రిక ఎన్నికలలో ఓడించాలి గద్దె దించాలనేటువంటి చెప్పి దీన్ని ఓడించడం కోసం డెమోక్రసీ పిలుపునివ్వడం జరిగింది కార్మిక వర్గం కూడా అట్లాంటి కార్యక్రమాల వైపు ప్రయాణించమని చెప్పి పిలుపునిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఓడించమని మోడీని ఓడించమని చెప్పి మేము పిలుపునిస్తున్నాం అట్లాగే కార్మిక హక్కుల కోసం కార్మికులు సాధించుకున్న విజయాన్ని నిలబెట్టుకోవటం కోసం తెగించి కొట్టాడాల్సిన అవసరం ఉంది అట్లాంటి పోరాటంలో ఐఏఎపీ ముందు భాగంలో ఉంటుంది సిపిఎంఎల్ నూడ మక్కర సీకి మీకు అండగా ఉంటుంది రక్తమైనా చిందిస్తాం ప్రాణాలైనా అర్పిస్తాం కార్మికుల తరఫున పోరాడతాం ఈ మోడీ ప్రభుత్వాన్ని ఉప్పు పాత రాసి తీరతామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను